తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. పోలీస్ కస్టడీలో కృష్ణరాజు బండారం బయటపడిందా అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏదైతే అనుచిత వ్యాఖ్యలు అమరావతి మహిళలపైన, అమరావతి మహిళలు ఏముందండి, మహిళలపైన అనుచిత వ్యాఖ్యలు చేసిన కృష్ణరాజు, దానికి సంబంధించిన దాంట్లో ఆయన ఏ వన్గా ఉన్నారు. సో ఏదైతే ఇప్పుడు రిమాండ్ ఖైదీగా ఉన్నారో, కోర్టులో పిటిషన్ వేసిన పోలీసులు మొత్తానికి పోలీస్ కస్టడీకి అడిగారు. మూడు రోజులు పోలీస్ కస్టడీకి అప్పచెప్పడం జరిగింది. సో పోలీస్ కస్టడీలో ఏం జరిగింది? నిన్ననే మొదటి రోజు, నిన్న, ఈరోజు, రేపు, ఈ మూడు రోజులు పోలీస్ కస్టడీలో విచారణ జరపబోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నిన్న విచారణ జరిగింది కదా, ఆ విచారణలో ఎటువంటి విషయాలు బయటపడ్డాయి, ఏ ప్రశ్నలు అడిగారు అనేవి అన్నీ కూడా తెలియజేస్తాం. దానికంటే ముందుగా కృష్ణరాజు చేసిన వ్యాఖ్యలు, వాటిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇక ఏదైతే ఈ కృష్ణరాజు చేసిన వ్యాఖ్యలపైన పోలీస్ కస్టడీకి తీసుకున్నారో, ప్రధానంగా ఏంటి అంటే అది ఇంటెన్షనల్గా ఆయన కావాలని చేసిందా, లేకపోతే యాదృశ్చికంగా వచ్చిందా, లేకపోతే ఇదంతా పక్కా ప్రణాళిక ప్రకారంగా జరిగిందా అనేదే కదా ప్రజల మధ్యలో ఉన్న ప్రశ్న. ఈ నేపథ్యంలోనే ఇక్కడ కస్టడీలో పోలీసులు అడిగిన ప్రశ్నలు కొన్ని ఉన్నాయి. సో ఏంటి అంటే, సరే వీటికి సమాధానం సంగతి తర్వాత వస్తుంది. ఈయన దగ్గర లావాదేవీలు అంటే మనీ ట్రాన్సాక్షన్స్ ఏమైనా జరిగినాయా అని చెప్పేసి బ్యాంక్ అకౌంట్లు తనిఖీలు చేస్తే చాలా అమౌంట్ ట్రాన్స్ఫర్ అవుతూ ఉంది. సో అందుగురించే వీళ్ళు అడిగిన ప్రశ్నలు ఏంటి అంటే, మీ బ్యాంకు ఖాతాలో ఇన్నిసార్లు డబ్బులు జమ అయ్యాయి కదా, ఎవరు జమ చేశారు, ఎందుకు జమ చేశారు, అంతే కదా. ఇప్పుడు ఎవరు డబ్బులు, అదేదో లలిత జ్యువెలరీస్ అనుకుంటా, డబ్బులు ఎవరికి ఊరకనే రావంటారు కదా. సో ఇప్పుడు ఈయనకు మాత్రం డబ్బులు ఎందుకు వస్తాయి ఊరకనే? అలా ఊరకనే వచ్చేలేకైతే పేదవాళ్ళ అకౌంట్లో వేయచ్చుగా. సో కృష్ణరాజు అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయింది. ఆ ట్రాన్స్ఫర్ అయింది ఎందుకు ట్రాన్స్ఫర్ అయినాయి, ఎవరు ట్రాన్స్ఫర్ చేశారు, ఇంత మొత్తంలో ఎందుకు ట్రాన్స్ఫర్ చేసినారు, అట్లాగే మీకు అసలు ఆదాయ వనరులు ఏంటి, మీకు మామూలుగా ఇన్కమ్ సోర్స్ అనేది ప్రతి ఒక్కళ్ళు ఒకటి ఉండాలి కదా. సో మీకు ఆదాయం ఎలా వస్తుంది అనేది కూడా ప్రశ్నించారు. సో ప్రశ్నించినప్పుడు సాధారణంగా ఏం సమాధానం చెప్తారు జనరల్గా? ఇప్పుడు నా నా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ వచ్చింది అనుకోండి, మనీ ట్రాన్స్ఫర్ అయింది అనుకోండి, ఇదిగో నా పలానా దాని గురించి వచ్చింది, పలానా దాని గురించి అని నేను చెప్తాను. సమాధానం చెప్పలేకపోయాను అని అంటే ఖచ్చితంగా అనుమానం పడవలసిందే. అదే పరిస్థితి ఇక్కడ కృష్ణరాజుకు సంబంధించింది. ఏమో ఎట్లా వచ్చినాయో నాకు తెలీదు, నేను నాకు అసలు గుర్తే లేదు, నేను మర్చిపోయాను, ఈ ఈ స్లోగన్సే కదా ఇప్పుడు వైసీపీ స్లోగన్సు.
వీళ్ళు పోలీస్ కస్టడీలోకి ఎవరైనా తీసుకున్నా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఈ రైట్స్ అన్నీ కూడా పేటెంట్ రైట్స్ ఎవరు? వల్లభనేని వంశీ. ఎందుకంటే అదుర్స్ సినిమా ఆయనే ప్రొడ్యూసరు. సో అక్కడ నుంచి ఆ రైట్స్ వీళ్ళందరూ వైసీపీ వాళ్ళందరూ కొనుక్కున్నారనమాట. ఇక ఎవరిని లోపలేసినా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. అది పిఎస్ఆర్ ఆంజనేయులు పోలీస్ అధికారి కావచ్చు, మాజీ పోలీస్ అధికారి కావచ్చు, లేకపోతే ఈ జర్నలిస్టు కృష్ణరాజు కావచ్చు, లేదా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వీళ్ళు కావచ్చు. ఇంక ఏ రాజకీయ నాయకుడైనా, పోలీస్ అధికారి అయినా, జర్నలిస్ట్ అయినా, ఎవరైనా వైసీపీకి అనుకూలంగా ఉన్న వాళ్ళు కేసులు ఎదురవుతున్నప్పుడు ఆ కేసులకు సంబంధించి విచారణ ఎదుర్కొనే సమయంలో వీళ్ళు చెబుతున్న ప్రశ్నలకి సమాధానాలు ఇవే, నాకు గుర్తులేదు, నేను మర్చిపోయాను అని చెప్పేసి అని. సో ఇలా ప్రతి దానికి దాటవేసే ధోరణి. అట్ the same time ఏంటి అంటే నాకేమి సంబంధం లేదు అని మాట్లాడుతూ, లేకపోతే సైలెంట్గా ఉండటం. సో ఈ సైలెంట్గా ఉండటం కావచ్చు, లేకపోతే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను కావచ్చు. ఇప్పుడు ఎవరిని విచారణ తీసుకున్నా అదే సమాధానం చెప్తున్నారు. అంటే వాళ్ళు చేసే అవినీతి అక్రమాలన్నీ కూడా ఇప్పుడు ఈ అవినీతి అక్రమాలకు చేసిన వాళ్ళని కస్టడీలోకి తీసుకున్నప్పుడు కావచ్చు, అలాగే వాళ్ళు చెప్పిన సమాధానాలన్నీ కనుక విన్నట్లయితే సేమ్ యాజ్ it is ఇదే. అంటే కృష్ణరాజు కూడా అదే ప్యాటర్న్ ఫాలో అవుతున్నాడు. సో వీళ్ళందరూ ఇదే ప్యాటర్న్ ఫాలో అవుతున్నారు అని అంటే ముమ్మాటికి ఇక్కడ మనీ ట్రాన్సాక్షన్స్ జరిగిందనే మాట వాస్తవం. అట్ the same time అక్కడ దీని వెనకాల ఎవరో వెనకాల ఉండి నడిపిస్తున్నారు, ఇది కుట్రపూరితంగా చేసిన వ్యాఖ్యలే అని చెప్పేసి అర్థం చేసుకోవాలి. అఫ్కోర్స్ ఇంకా ఈరోజు రేపు కూడా కస్టడీ ఉంది కాబట్టి ఈ రెండు రోజుల్లో ఏమైనా పురోగతి లభిస్తుందా, ఆ మీరేం కావాలంటే అది చేసుకుంటే ఎట్టి పరిస్థితి మీరు మాత్రం నోరెత్తొద్దు అని చెప్పేసి ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ గన్మ్యాన్ అయినటువంటి గిరికి చెప్పాడు కదా, ఏయ్ నువ్వు ఎక్కడ ఏమి నోరు జారమాక, అవసరమైతే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకో, పుదుచ్చేరి పో, బెంగళూరు పో, చెన్నై పో, ఆ తర్వాత రా అది అని చెప్పేసి అన్న తర్వాత అట్లా కాక ఇప్పుడు ఈ కృష్ణరాజుకు సంబంధించిన ఎపిసోడ్లో ఎక్కడా కూడా నువ్వు నోరు మాత్రం తెరవమాగా, ఏం చెప్పినా నాకేం గుర్తులేదు అని చెప్పు, వయసు ఎట్టాగ అరవై ఐదు సంవత్సరాలు కాబట్టి కొంచెం మతిమరుపు వచ్చింది అనే ఉద్దేశంతో అనుకుంటారేమో అని చెప్పేసి ఏమైనా ముందే చెప్పి పంపించారా ఆయన? మీరు కావాలంటే ఆ బైట్స్ మరొకసారి వినండి. ఈ కొమ్మినేని కృష్ణరాజు సారీ ఈ కొమ్మినేని కూడా కృష్ణరాజు గారిని అన్నాడు, మీరు అలా మాట్లాడమాకండి, మిమ్మల్ని ట్రోల్ చేస్తారు, మీకు మిమ్మల్ని లేనిపోయింది అది ఇది అని చెప్పేసి అన్నాడు. అనేసరికి అనుకుంటే అనుకోనివ్వండి, నేనేం తగ్గేదేలే, ఇక్కడ ఉన్న డేటా నేను చెప్తున్నా అని చెప్పేసి అన్నాడు. పైగా మీరు అండర్లైన్ చేసుకోవాల్సింది ఏంటి అంటే అక్కడ ఆ ఆర్టికల్లో వచ్చింది ఒకటి, రెండో స్థానంలో ఉంది ఆంధ్రప్రదేశ్ అని ఇస్తే అగ్రస్థానంలో ఉంది అని చెప్పేసి ఈయనే అన్నాడు. అగ్రస్థానం అంటే తెలియకుండానే సీనియర్ జర్నలిస్ట్ అయ్యాడు ఆయన. సో ఒక విధంగా చెప్పాలి అంటే ఆ జర్నలిస్ట్ అనే డిజిగ్నేషన్కే మరి మచ్చ తెచ్చిన వ్యక్తి ఈయన. అఫ్కోర్స్ గతంలో కొంతమంది ఉన్నా ఏదో అవినీతికి వాటికి వీటికి పాల్పడతాం వేరు, కానీ ఒక ఎజెండాని భుజాన వేసుకొని ఆ రకంగా పబ్లిక్ని దూషించే రకంగా, దూషించడం అనేది కూడా చాలా చిన్న పదం అండి, అంత దారుణమైన పదజాలం వాడేసి మాట్లాడి అయినా సరే నేను తగ్గేదేలే అని అన్నాడంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఆ తర్వాత దాన్ని కవర్ చేసుకోవడం కోసం ఒక వీడియో, దాన్ని కవర్ చేయడం కోసం రెండో వీడియో, ఇవన్నీ వీడియోల మీద వీడియోలు రిలీజ్ చేసి ఇంకా పెద్ద గొయ్యిలో పడ్డాడు అనమాట.
అలాంటి పరిస్థితి తెచ్చుకున్నాడు ఈ కృష్ణరాజు. సో ఈ నేపథ్యంలోనే ఈ రెండు రోజుల్లో కూడా ఎటువంటి వాస్తవాలు బయటకు రాబోతున్నాయి అనేది చాలా కీలకంగా మారబోతుంది. సో మరి ఇది ఇంతటితోనే ఆగుతుందా, ఎంతవరకు వెళ్ళబోతుంది, ఎవరి దాకా వెళ్ళబోతుంది, ఈ మనీ ట్రాన్సాక్షన్స్ ఎవరి దగ్గర నుంచి వచ్చింది, ఈయన అకౌంట్లో పడిని ఎవరి దగ్గర నుంచి వచ్చింది కూడా తెలుసుకోవాలి. అది టెక్నికల్ ఎవిడెన్స్ కూడా సంపాదించాలి. ఈయన కృష్ణరాజు గారు చెబుతారా చెప్పరా, విచారణలో ఏం జరగబోతుంది ఆ పోలీస్ కస్టడీలో అనేది కూడా, దాంతోపాటుగా టెక్నికల్ ఎవిడెన్స్ ఎక్కడ నుంచి ఈ మనీ ట్రాన్స్ఫర్ అయ్యింది అనేది కూడా సంపాదించండి. దానికి తగినట్టుగా ప్రజల ముందు పెడదాం. ఎందుకంటే ఈ వ్యాఖ్యల్లో ప్రతి ఒక్కరూ బాధితులే. ఏదో అమరావతిలో ఉన్న వాళ్ళు ఇంకో చోట ఇంకో చోట అని కాదు, మన రాజధాని మన రాష్ట్రానికి సంబంధించిన ఆడపడుచులు అందరినీ మాట్లాడినట్లుగానే పరిగణిస్తున్నారు. సో ఏ ఒక్కరిని కూడా ఇందులో వదిలేయలేకుండా ప్రతి ఒక్కరిని అన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాలి. ఇది అమౌంట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ అమౌంట్ను ఉద్దేశంగానే లేకపోతే దానికి వీళ్ళు ఆశపడి ఈ రకంగా మాట్లాడారా, ఇంకా దీని వెనకాల ఇంకెవరైనా కుట్ర చేశారా అనేది ఈ రెండు రోజుల్లో కూడా అవి కనుక బయటకు తీసుకురాగలిగితే ఖచ్చితంగా కొంతవరకు ప్రజలు శాంతిస్తారు. లేదు అలా కాదు మేము ఇంతే, వాళ్ళు ఇలాగ చెప్పకుండా ఉండారు, మేము ఇలాగ చేసేసే అన్నారనుకోండి, దానివల్ల ఉపయోగం ఉండదు. ఇక భవిష్యత్తులో ఇంకా ఎవరైనా ఎలాగైనా మాట్లాడే స్కోప్ ఉంటుంది. ఇప్పటికే చాలామంది సామాన్య ప్రజలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రధానంగా అడుగుతున్నారు, అసలు కూటమి అధికారంలో ఉందా, జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నాడా, వాళ్ళు ఈ రకంగా ఇట్లా వ్యవహరిస్తూ ఉన్నారు అని చెప్పేసి అని. సో వీటన్నిటికి కూడా సమాధానం చెప్పవలసింది ప్రభుత్వం బాధ్యత. అట్లాగే పోలీస్ శాఖకు సంబంధించి వాళ్ళు కూడా కొంచెం గట్టిగా తరోగా దీనిపైన ఇన్వెస్టిగేషన్ అంటే ఆ విచారణ జరిపి విషయం బయట పెట్టాలి. ఆ కస్టడీ ఇన్వెస్టిగేషన్ అనేది చాలా బాగా జరగాలి. ఎందుకంటే మనం నిన్న పోలీసు సోదరులకు సంబంధించి కూడా ఒక వీడియో చేసాం, I stand with police అని, who stand with police అని, we stand with police అని ఆటోమేటిక్గా పబ్లిక్ నుంచి కూడా రెస్పాన్స్ వచ్చింది. సో పోలీసుల పైన ఇంకా బాధ్యత పెరిగింది కాబట్టి వీటన్నిటి నేపథ్యంలో ఆ అంశాలన్నీ కూడా ప్రజలకి నిష్పక్షపాతంగా నిజాయితీగా ఆ వ్యవహారాలన్నీ కూడా తెలుసుకొని బయట పెట్టాల్సిందే. నాకు తెలీదు, నేను గుర్తులేదు, మర్చిపోయానని అంటే మాత్రం వదలకూడదు. ఇది ఈవిరలే కాదు, అవినీతి చేసిన వాళ్ళు కావచ్చు, అనుచితమైన వ్యాఖ్య చేసిన వాళ్ళు కావచ్చు, మితిమీరి ప్రవర్తించి దాడులు పాల్పడే వాళ్ళని కూడా కావచ్చు, ఏ ఒక్కరిని కూడా వదలకూడదు. ప్రధానంగా కృష్ణరాజు అనే వ్యక్తి ఒక విధంగా చెప్పాలి అంటే ఆంధ్రప్రదేశ్కే ఒక మచ్చ తెచ్చేలాగా చేసిన వ్యాఖ్యలు ఎట్లా ఉంటుందంటే, తినే తినే కూడిలో నీళ్లు పోసుకున్నారంటారు చూసారా, అట్లాగనమాట, చెడగొట్టుకుంటాం అనమాట. అట్లాంటి పరిస్థితి తీసుకొచ్చాడు. సో మరి చూద్దాం విచారణలో ఈ రోజు రేపులో ఎటువంటి వాస్తవాలు బయటకు వస్తాయి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే పోలీస్ కస్టడీలో కృష్ణరాజుని ప్రశ్నలు అడిగినప్పుడు ఈ డబ్బులు వ్యవహారం ప్రధానంగా, మరి ఆ డబ్బులకి ఎక్కడి నుంచి వచ్చినాయి ఏంటి అని అంటే తెల్లముఖం వేశాడు, నాకేం తెలియదు, గుర్తులేదు, మర్చిపోయానని చెప్పేసి అన్నదానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.